ఇప్పుడు మేము కర్ణాటకలో మురుడేశ్వర ఆలయానికి వచ్చాం. చూడండి ఎంత అద్భుతమైన దృశ్యం. ఇటు చూస్తే అరేబియా సముద్రం చిన్న అలలతో చక్కగా బ్రహ్మాండంగా ఉంది, చూసారా? ఇకపోతే ఇటు చూడండి, ఇటు చూస్తే 20 అంతస్తుల రాజగోపురం, బ్రహ్మాండమైన రాజగోపురం. చూడు ఎంత ఎత్తుందో, 20 అంతస్తుల రాజగోపురం, అద్భుతమైనటువంటి గోపురం. ఈ గోపురానికి ఎక్కడానికి లిఫ్ట్ కూడా ఉంటుంది. ఈ లిఫ్ట్ లో వెళ్ళి ఆ పైకి ఆ గోపురం చూడొచ్చు. ఇప్పుడు గోపురానికి రంగులు వేస్తున్నారు చూడండి. అదే మురుడేశ్వర ఆలయం, అద్భుతమైనటువంటి శివాలయం. 123 అడుగుల ఎత్తులో ఆ శివాలయం ఉంది. చాలా చాలా అద్భుతమైనటువంటి శివాలయం అది.
కాదు బొమ్మ.
అదిగో అదే శివాలయం. ఇప్పుడే మేము దర్శనం చేసుకున్నాము. అసలు ఎంత ఆహ్లాదంగా ఉందంటే ఈ ప్రకృతి. ఇటు పక్కన శివాలయం, ఇటు పక్కన గాలిగోపురం, ఇటు పక్కన అరేబియా సముద్రం. అసలు ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం భగవంతుని దర్శించుకోవచ్చు.